హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ముఖ్యంగా మన ఆడవాళ్ళండి, మన చేతిలో లేని దాని గురించి ఆలోచిస్తూ ఉన్న అవకాశాన్ని చేజార్చుకుంటున్నామనే చెప్పచ్చు. అలానే మాకు ఇన్వెస్ట్మెంట్లు అవి ఏమీ తెలీదు, మేము అసలు పెద్దగా చదువుకోలేదు, ఈ ఎఫ్డీలు, ఆర్డీలు, పోస్ట్ ఆఫీసులు ఇలాంటివి ఏమీ తెలియదు, కానీ కాస్త కూస్తో సేవింగ్స్ అయితే చేస్తాము అనుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుందండి. మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోని చాలామంది చూస్తున్నారండి, కానీ లైక్ ఇవ్వట్లేదు. మీరు ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన ఈ వీడియో నిజంగా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళ దాకా ఖచ్చితంగా చేరుతుందండి. అలానే లైక్ ఇస్తే నా ఛానల్కి కొంచెం మోటివేషన్ కింద కూడా ఉంటుంది. మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. వీడియో బాగుంది, నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇక అయితే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. మన చేతిలో లేని దాని గురించి ఆలోచిస్తూ, అంటే మనం సరిగ్గా చదువుకోలేదు, మనకి ఏమీ జాబ్ లేదు, జాబ్కి వెళ్దామన్న అవకాశం లేదు, ఇంట్లో ఏమైనా చిన్న చితక బిజినెస్ లాంటివి ట్రై చేద్దాము అన్నా మనకి ఆ ఛాన్సే లేదు అని చెప్పేసి అనుకునేవారికి ఈ వీడియో అండి. సింపుల్గా చెప్పాలంటే హౌస్ వైఫ్కి ఒక మోటివేషన్లా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. మనం ముందు మన చేతిలో ఉన్నటువంటి అవకాశాన్ని మనం చేజార్చుకోకూడదండి. చాలామంది ఈ విషయం తెలియక మన చేతిలో ఉన్నటువంటి అవకాశాన్ని చేజేతులా చేజార్చుకుంటున్నాము. ముందైతే అవేంటో చూద్దామండి. ఇప్పుడైతే 2024 ఎండింగ్ వచ్చేసింది కదా, 2025లో మనమైతే సేవింగ్స్ మొదలు పెట్టేద్దాము, ఇంకా ఇదొక 15 రోజులు 20 రోజులు ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అలానే 2025 స్టార్ట్ అయిన తర్వాత ఒక 10-15 రోజులు చాలా ఇంట్రెస్ట్గా చక్కగా సేవింగ్సే కాదండి, కొంచెంమంది ఎక్సర్సైజ్ చేద్దాం అనుకుంటారు, హెల్తీ ఫుడ్ తిందాము అనుకుంటారు, ఖర్చులు తగ్గించుకుందాము అనుకుంటారు, నాన్ వెజ్ మానేద్దాము అనుకుంటారు, బయట ఫుడ్ అవాయిడ్ చేద్దాము అనుకుంటారు, కొత్త స్కిల్స్ ఏమైనా నేర్చుకోవాలి అనుకుంటారు. ఇలా 2025 స్టార్టింగ్లో చాలానే అనుకుంటాము, కానీ మహా అయితే 1 లేదా 2 నెలలు చేస్తామండి. తర్వాత అవి మనం ఎప్పుడు అనుకున్నాము అన్న విషయమే మనకు గుర్తుండదు. అలా కాకుండా 2024 డిసెంబర్ ఎండింగ్లోనే మనం కొద్దో గొప్ప సేవింగ్స్ని దాచడం స్టార్ట్ చేస్తే కనుక 2025 వచ్చేసరికి కొంత అమౌంట్ కనబడుతుంది కాబట్టి ఇంకా సేవింగ్స్ చేయాలి అనే ఆలోచన పుడుతుందండి. మనది సేవింగ్స్ కంటెంట్ కాబట్టి సేవింగ్స్ గురించే మాట్లాడుతున్నాను. ఇక మనం ఆల్రెడీ స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం కదండి, మాకు ఇన్వెస్ట్మెంట్స్ చేయడం తెలియదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు చాలామంది ఆడవాళ్ళు. అలానే ఈ ఎఫ్డీలు ఆర్డీలు ఇవేమీ మేము కట్టలేము, మా వల్ల కాదు అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉంటారండి. అలానే చిన్న చితక బిజినెస్లు కానీ వ్యాపారాలు కానీ చేసే అవకాశమే లేదు అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉంటారు. చదువుకున్న ఉద్యోగం చేసే ఆలోచన లేదు అని కొంతమందికి ఉంటుంది. అలానే చదువు లేక జాబు ఇలాంటివి చేసే అవకాశం లేక కానీ డబ్బు సంపాదించాలి అనే ఆలోచన అయితే ఉంటుందండి. కానీ ఎలా సంపాదించాలో తెలియదు. అందరికీ ఇలాగే ఉండాలని ఏమీ లేదండి, కొంతమందికి ఇలా ఉంటుంది అనేది నా అభిప్రాయము. మనకి ఇవేమీ తెలియకపోయినా సరే ఆడవాళ్ళకి ఆదా చేయడం ఖచ్చితంగా తెలుసండి, అది మన చేతుల్లోనే ఉంటుంది. ఈ విషయం కూడా అందరికీ తెలిసిందే. సంపాదన అనేది మనకి రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి మనం సంపాదించే సంపాదన, రెండు పొదుపు చేసే సంపాదన అనమాట. అంటే ఆదాయాన్ని పెంచే అవకాశం మనకు ఉండదండి, కానీ పొదుపు చేసే బాధ్యత మనకు ఉంటుంది కదా. మేము చేసే చిన్న చితక పొదుపులకి ఏమొస్తుంది అని మీరు అనుకోవచ్చండి. అలా ఏమీ అనుకోనవసరం లేదు. ఇవాళ 100 పొదుపు, రేపు 1000 అవ్వచ్చు, తర్వాత 10,000 అవ్వచ్చు. స్టార్ట్ చేస్తేనే కదా సేవింగ్స్ అనేది పెరుగుతాయో లేదో తెలిసేది. ఇంకొంతమంది అయితే మేము చదువుకోలేదు, మాకు ఈ సేవింగ్స్ ఏమీ తెలియదు అనుకుంటారండి. ఎందుకంటే అలా అనుకోవటం, మన అమ్మమ్మలు నాయనమ్మలు ఏం చదువుకున్నారని. చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి, కానీ ఎక్కువ శాతం చదువుకోలేని వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. ఎగ్జాంపుల్కి మా అమ్మమ్మ నాన్నమ్మ గురించే చెప్తానండి. వాళ్ళకి కనీసం స్కూల్ ఎక్కడుంటుందో కూడా తెలీదు, అసలు ఏమీ చదువుకోలేదండి, కనీసం సంతకం పెట్టడం కూడా రాదు. వాళ్ళు మనీని ఎలా ఇన్వెస్ట్ చేశారంటారు? అలా అంటే అప్పుడున్న ఖర్చులకి ఇప్పుడున్న ఖర్చులకి చాలా తేడా ఉంది అని చాలామంది అనుకోవచ్చండి. కానీ అప్పుడొచ్చే ఆదాయం బట్టి అప్పుడు ఖర్చులు ఉండేవండి, ఇప్పుడొచ్చే ఆదాయం బట్టి ఇప్పుడు ఖర్చులు ఉంటున్నాయి. అప్పట్లో ఎంతండి, మహా అయితే 200, 100 రూపాయలు కూడా నెలకు వచ్చేవట మా అమ్మమ్మ వాళ్ళకిని. వాటినే ఖర్చు పెట్టుకుని చక్కగా బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేసేవారండి వాళ్ళు. వాళ్ళకి ఎవరైనా చెప్పారా అండి బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే బంగారం పెరుగుతుంది అని? వాళ్ళ అమ్మలను చూసి వాళ్ళు నేర్చుకున్నారు. పైగా అప్పట్లో ఒక కాసు బంగారం వచ్చేసి 500, 400 ఉండేదటండి. కానీ అప్పుడు వాళ్ళ దగ్గర ఆ 500, 400 ఉండేవి కావట.
ఇప్పుడు పెరుగుతున్న ఖర్చులకు సేవింగ్స్ ఎలా సరిపోతాయి అని చెప్పేసి చాలామంది అనుకోవచ్చండి. కానీ ఇప్పుడు ఆదాయం కూడా ఇంచుమించు అలానే వస్తుంది కదా. అప్పట్లో 100 రూపాయలు వచ్చే ఆదాయం ఇప్పుడు 1000 రూపాయలు వస్తుంది కదా అండి. మనం అది కూడా చూసుకోవాల్సి ఉంటుంది కదా. మనకి ఖర్చులు పెరగట్లేదండి, మనమే ఖర్చులని పెంచుకుంటూ పోతున్నాము. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. మా నాన్నగారికి మా చిన్నప్పుడు 800 జీతం అండి నెలకి. అందులోనే రెంటలు, ఖర్చులు అన్నీ పోను కూడా కొద్దో గొప్ప సేవింగ్స్ అయితే అమ్మ చేస్తూ ఉండేదండి. అప్పుడు నాన్నగారు ఒక చిన్న గుమస్తా. అదే ఇప్పుడు ఒక చిన్న గుమస్తాకు తీసుకోండి, 10,000 ఈజీగా నెలకొస్తున్నాయి. ఖర్చులు కూడా అలానే ఉన్నాయి అనుకోండి, కానీ సేవింగ్స్ చేయలేకపోతున్నారండి. సేవింగ్స్ చేయకపోగా అప్పులు చేస్తూ ఉన్నారు. పోనీ 10,000 వద్దండి, 800 వేసాం కాబట్టి 8,000 వేద్దాము. ఖర్చులన్నీ పోను అప్పులే మిగులుతున్నాయి కదండి ఇప్పుడున్న ఖర్చులకి. ముందైతే ముఖ్యంగా మన ఆడవాళ్ళండి, మళ్ళీ టాపిక్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఆడవాళ్ళ గురించే చెప్పుకుంటున్నాం కదా, మన చేతులు లేని దాని గురించి ఆలోచిస్తూ ఉన్న అవకాశాన్ని చేజార్చుకుంటున్నామని. ముందైతే మనం ముఖ్యంగా ఎక్కడ ఖర్చు పెడుతున్నాము అనేది తెలిసి తీరాలండి మనకి. ఇప్పుడు కూడా ఒక చిన్న ఉదాహరణ అయితే చెప్దాం అనుకుంటున్నానండి. ఇది ఎలాగో డిసెంబర్ నెల, మనకి పండగ నెల రేపు సోమవారం నుంచి మొదలు పెడతారు. చాలామంది ఇళ్లల్లో పుట్టింటి వాళ్ళు బట్టలు పెట్టే ఆచారం ఉంటుందండి పండక్కి. పండగ నెల ప్రారంభం అయిన వెంటనే కావచ్చు, లేదా 1-2 వారాలు అటు ఇటులో కావచ్చు, లేదా న్యూ ఇయర్కి ముందు కావచ్చు, న్యూ ఇయర్ తర్వాత కావచ్చు, ఎంతో కొంత బట్టలు పెట్టే సాంప్రదాయం ఉంటుంది. కొంతమంది మనీ ఇస్తూ ఉంటారు బట్టలు కొనుక్కోమని. ఇటు పుట్టింటి వారు కావచ్చు, అటు అత్తింటి వారు కావచ్చండి. లేదు ఇద్దరు ఇవ్వలేదనుకోండి, మనమైనా పండక్కి బట్టలు కొనుక్కుంటాం కదా. ఒక 5,000 ఉదాహరణకి 5,000కి చెప్తున్నానండి. ఒక 5,000కి మనం బట్టలకు వేసుకున్నాం అనుకోండి, 5,000తోనే ఊరుకుంటామా? ఏవో చిన్న చితక 1 గ్రామ్ గోల్డ్ అని, మ్యాచింగ్ జ్యువెలరీ అని, మ్యాచింగ్ చెప్పులని, మ్యాచింగ్ గాజులని, బొట్లు, స్టిక్కర్లు, లిప్స్టిక్లు, కాస్మెటిక్స్. ఒక చీర తీసుకుంటే దాని జాకెట్, ఫాలు, ఆ మళ్ళా జాకెట్కి మగ్గం వర్కులు, ఇలా ఎన్ని ఉంటాయండి. ఆ జాకెట్లో ఒక లైనింగ్. పైగా మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆటో అయితే ఆటో, బస్సు అయితే బస్సు, బండి అయితే బండి, ఏదైతే అది పెట్రోలు. ఇవి కాక షాపింగ్కి వెళ్ళినప్పుడు చిన్న చితక వస్తువులు ఏయోటో నచ్చుతూ ఉంటాయి, కొనుక్కుంటూ ఉంటాము. షాపింగ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బయటకు వచ్చేసరికి ఆకలేసేస్తూ ఉంటుందండి. బండి మీద రకరకాల చిరుతిళ్ళు కనబడుతూ ఉంటాయి, అవి కూడా తీసుకుంటాము. మనకి 5,000 బట్టలకి ఇస్తే ఎక్స్ట్రా 5,000 ఖర్చు అవుతుందండి. అప్పుడు 5,000 మన దగ్గర ఉన్నప్పుడు 5,000 అప్పే కదండి అవుతుంది.
అప్పుడు మన చేతిలో ఉన్నటువంటి అవకాశాన్ని మనం వదిలేసుకుని 5,000కి 5,000 అప్పుగా అయినా చేసుంటాము, లేదా 5,000కి ఇంకొక 5,000 మన వాళ్ళని అడిగినా సరే ఆ 5,000కు సంబంధించినటువంటి ఖర్చు ఏదైతే ఉందో అది అలానే ఉండిపోతుంది కదండి. అలా కాకుండా కొంచెం తెలివిగా ఆలోచించి ఈ చీరలు మనం పెద్దగా కట్టము కదా, ఎందుకంటే కాస్ట్లీ చీరలు అందరూ కూడా శుభ్రంగా ఐరన్ చేసి ఒకసారి పండగలో కట్టుకొని బీరువాలో పెట్టేస్తామండి. మళ్ళీ ఏదైనా పండగో పెళ్ళో ఫంక్షనో ఇలాంటివి వస్తేనే తీస్తాం కదా. అలా కాకుండా 2,000 పెట్టుకున్న చీర తీసుకున్నామండి. ఒక 500 మనకు సంబంధించినటువంటి గాజులు కానీ, క్లిప్పులు కానీ, రబ్బర్ బ్యాండ్లు కానీ ఇలా ఏవైనా తీసుకున్నాం అనుకుందాము. 2,500కు మాత్రమే మనం ఖర్చు పెట్టామండి. 2,000 వచ్చేసి మనం సేవింగ్స్లో వేసుకుందామండి. ఒక 500 అవసరానికి అట్టే పెట్టుకున్నామండి. అది ఆటో ఛార్జీకి కావచ్చు, ఏదో దానికైతే యూజ్ అవుతుంది. మనం 2025 వరకు కూడా సేవింగ్స్ చేద్దాము అని అనుకోనవసరం లేదండి. ఇలా 2024 నుంచే మొదలు పెట్టచ్చు. ఇక ఇప్పుడైతే ఇన్వెస్ట్మెంట్లు కానీ ఎఫ్డిఆర్డీలు ఇలాంటివి ఏమీ తెలియదు అని అనుకునే ఆడవారు ఉంటారు కదండి. వాళ్ళు కనీసం నెలకి ఒక 1000 రూపాయలు కానీ సేవ్ చేస్తున్నట్లయితే ప్రతీ నెల కూడా చీటీ వేసుకోండి. చీటీలు ఈ మధ్యకాలం ఎవరికి తెలియట్లేదండి. ఒక్కొక్క వీధిలో ఇంచుమించు 1-2 చీటీలు వేస్తూనే ఉన్నారు. కాకపోతే వేసే ముందు ఆలోచించుకుని వేయండి. వాళ్ళు మనకి మంచిగా ఇస్తారా అమౌంట్ అని చెప్పేసి ఆలోచించుకుని వెయ్యండి. మనకు తెలిసిన వాళ్ళు మన ఫ్రెండ్స్ అయితే ప్రాబ్లమే లేదు. ఈ మధ్యకాలం ఆడవాళ్ళు చాలామంది చీటీలు వేస్తున్నారు, చక్కగా వేసుకోవచ్చు. కాకపోతే తెలుసుకుని నమ్మకం ఉన్న చోట వేయండి. చీటీలకి అంత ఇన్వెస్ట్మెంట్స్ ఏమీ తెలియనవసరం లేదు కదండి. మీరు కనుక ఈ నెలలోనే చీటీ వేయడం స్టార్ట్ చేశారనుకోండి, 2025 నాటికి మనకి చక్కగా 10,000 చేతిలో ఉంటాయి అన్నమాట. 10 నెలల్లోనే మనకి 10,000 చీటీ అయితే అయిపోతుంది కాబట్టి, లేదు 500 సేవ్ చేయగలరా, 5,000 చీటీనే వేసుకోండి. చీటీకి అంత ఇన్వెస్ట్మెంట్ గురించి నాలెడ్జ్ ఏం అవసరం లేదు కాబట్టి చక్కగా వేసుకోవచ్చు. ఇలా ఏమీ తెలియనప్పుడు చీటీలు వేసుకోవడమో, గోల్డ్ కొనుక్కోవడమో ఏదో ఒకటి చెయ్యొచ్చండి. ఇంకా చెప్పాలంటే ఆడవాళ్ళకి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఏమైనా ఉంది అని అనుకుంటే అది గోల్డేనండి. గోల్డ్ తర్వాత చీటీలు. అంటే ఇంకా ఎఫ్డిఆర్డి ఇలాంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏమి తెలియదు అనుకున్నప్పుడు మాత్రం చీటీలు కానీ గోల్డ్ కానీ బాగా యూజ్ అవుతుందండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాలు, చిన్న చిన్న సలహాలేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మనం మన చేతిలో ఉన్న అవకాశాన్ని వదులుకొని లేని వాటి గురించి ఆలోచించడం దండగా అనేది నా అభిప్రాయం అండి. అందరికీ ఇలానే ఉండాలని ఏమీ లేదు. ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళైతే చక్కగా ఇన్వెస్ట్మెంట్లు చేసుకోవచ్చు. ఏమీ తెలియదు అనుకున్నప్పుడు చీటీలు కానీ గోల్డ్ కానీ తీసుకోవచ్చండి. ఇవేమీ కాదంటారా, మీ డబ్బులు పోపుల పెట్టలోనే ఉంచేసుకోండి. కొంత పెరిగిన తర్వాత గోల్డ్ తీసుకోవచ్చండి. సేవింగ్స్ అలవాటు అయ్యే వరకునండి ఇవన్నీ కూడాను. ఒక్కసారి సేవింగ్స్ అలవాటు అయినాయి అనుకోండి, ఆటోమేటిక్గా మనకే ఇంకా సేవ్ చేయాలి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది.
మనం ముందు ముందు వీడియోల్లో ఇంకా మనీ సేవింగ్స్, గోల్డ్ సేవింగ్స్, 2025లో ఎలాంటి మనీ సేవింగ్స్ చేసుకోవచ్చు, ఎలాంటి గోల్డ్ సేవింగ్స్ చేసుకోవచ్చు, ఇలాంటి వీడియోలన్నీ కూడా చూద్దామండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.